Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. ఈ ఛానల్ ద్వారా మన ప్రాచీన గ్రంథాలలో ఉన్న విశేషాలను, రహస్యాలను ప్రేక్షకులు అందించాలని నేను భావిస్తూ ఉన్నాను. ఇందులో భాగంగా ధారావాహికంగా రామాయణంలోని విశేషాలను అందిస్తూ ఉన్నాను. ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పే అంశాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను నొక్కండి. దాని ద్వారా నోటిఫికేషన్ రూపంలో నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే అందుతాయి. ఈ ప్రక్రియ అంతా పూర్తిగా ఉచితం. రామాయణ విశేషాల ధారావాహికలో భాగంగా నేను చెప్పేటువంటి మూడో అంశము కుటుంబం అంటే ఏమిటి? మన భారతీయ సమాజం కుటుంబ ప్రధానమైన సమాజం. కుటుంబం అంటే కొందరు వ్యక్తుల సమూహం, కొన్ని కుటుంబాల సమూహమే సమాజం. అందుకే మన భారతీయ సమాజంలో కుటుంబ వ్యవస్థకి చాలా ప్రాధాన్యం ఉంది. ఒక వ్యక్తి స్త్రీ కానివ్వండి, పురుషుడు కానివ్వండి, వివాహం ద్వారా కుటుంబాన్ని ఏర్పరచుకుంటాడు. అంటే వివాహం అనేది కేవలం ఇద్దరు వ్యక్తుల కలయిక మాత్రమే కాకుండా రెండు కుటుంబాల బంధుత్వం కూడా అని మనం చెప్పొచ్చు. అందుచేత సమాజ నిర్మాణానికి అవసరమైన కుటుంబ వ్యవస్థకి మూలమైన వివాహాన్ని మన భారతీయ సమాజం పవిత్రమైన కార్యంగా భావించింది. అయితే ఈ కుటుంబం ఎప్పటి నుంచి ఏర్పడింది అనే దానికి చారిత్రకమైన ఆధారాలు లభించడం చాలా కష్టం. కానీ రామాయణంలో ఈ కుటుంబానికి సంబంధించినటువంటి ప్రస్తావన ఉంది. రామాయణం ఎప్పటిది? త్రేతాయుగం నాటిది. ఇప్పుడేమో మనం కలియుగంలో ఉన్నాం. ఈ కలియుగానికంటే ముందు ద్వాపరయుగము, దానికంటే ముందు త్రేతాయుగము. అంటే త్రేతాయుగం నాటికే కుటుంబ వ్యవస్థ ఏర్పడి ఉంది. అంటే ఆ త్రేతాయుగానికంటే ముందే కృతయుగంలోనే కుటుంబ వ్యవస్థ ఏర్పడి ఉండాలి. ఇంతకీ రామాయణంలో ఈ కుటుంబ ప్రస్తావన ఎక్కడ ఉంది అంటే బాలకాండలో అయోధ్య నగరాన్ని వర్ణించే సందర్భంలో ఉన్నది. అక్కడ ఒక శ్లోకం ఏమున్నదంటే, నా అల్పసన్నిచయ కశ్చిదాసీత్ తస్మిన్ పురోత్తమే కుటుంబీయో హి అసిద్ధార్థో గవాశ్వ ధనధాన్యవాన్ అని అందులో ఉన్నటువంటి శ్లోకం. దీనికి అర్థం ఏమిటంటే, ఆ మహానగరంలో ఉన్న కుటుంబాల్లో ఏ ఒక్కడు పేదవాడు కానీ, గోవులు అశ్వాలు లేనివాడు కానీ, ధనధాన్య సమృద్ధి లేనివాడు కానీ లేడు అని. ఇది అక్కడ ఉన్నటువంటి ప్రస్తావన. ఇంతకు కుటుంబం అంటే ఏమిటి, ఏ ఏ సభ్యులు ఉంటే అది కుటుంబం అవుతుంది అనే దానికి కూడా ప్రత్యేకమైన శాస్త్రవచనం అన్నది. మాతా పితా స్నుషే పుత్రౌ పుత్రీ పత్ని అతిథి స్వయం దశ సంఖ్య కుటుంబీతి విష్ణునోక్తం ద్విజోత్తమ. అంటే కుటుంబం అంటే పది మంది వ్యక్తుల యొక్క సమూహాన్ని కుటుంబము అంటారు అని చెప్పడం జరిగింది.
ఎవరా పది మంది సభ్యులు అంటే మాత, పిత, స్నుషే ఇద్దరు కోడళ్ళు, పుత్రౌ ఇద్దరు కుమారులు, పుత్రి కుమార్తె, పత్ని తన భార్య, అతిథి ఒక అతిథి, స్వయం తాను. ఈ పది మంది కలిస్తేనే కుటుంబం అవుతుంది. ఇక్కడ మనం గ్రహించవలసింది ఏమిటంటే కేవలం రక్త సంబంధీకులు మాత్రమే కాకుండా ఒక అతిథి కూడా కుటుంబ సభ్యుడిగా ఉండాలి అని చెప్పడం జరిగింది. నిజానికి ఇది మనకి చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది అనుకోండి. ఎందుచేతనంటే ఇవాళ మనం ఒక కొత్త రకమైన సమాజంలో ఉన్నాం. ఒకరికి ఒకరు సంబంధం లేనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. అన్నదమ్ములం కలిసి ఉండలేకపోతున్నాం, తల్లిదండ్రులను కలిపి మనతో ఉంచుకోలేకపోతున్నాం. అందుకే రామాయణం మనకి ఆదర్శప్రాయమైందని పెద్దలు చెబుతూ ఉన్నారు. కేవలం రక్త సంబంధీకులతో కుటుంబం ఏర్పడడం మాత్రమే కాకుండా ఒక అతిథిని కూడా ఆదరించాలి అని మనకి ప్రాచీన గ్రంథాలు చెబుతున్నాయి. అతిథి దేవోభవ అన్నారు కదా, ఇది కుటుంబం అంటే. ధన్యవాదాలు.